ఫ్రెండ్స్, బద్రీనాథ్ ఎంట్రన్స్ చూసారా ఎలాగుందో, ఎంత అద్భుతంగా ఉందో కలర్స్తో. బద్రీనాథ్ టెంపుల్ చూసారు కదా ఫ్రెండ్స్ ఎలాగుందో. ఫ్రెండ్స్, ఇది మీరు చూస్తుంది వేడి నీళ్ళు కుండి అనమాట. కొండ గర్భంలోంచి ఎసర్లు అనమాట, చాలా వేడిగా ఉన్నాయి. పొద్దున్న 9 గంటలకు బయలుదేరి మళ్ళీ సాయంత్రం 7 గంటలకి అయితే వచ్చాం అనమాట. దాదాపు 10 గంటలు ప్రయాణం చేసి ఉత్తరాఖండ్ పెద్ద పెద్ద కొండల పైన ప్రయాణం చేసి ఇప్పుడైతే దిగాము బద్రీనాథ్ లో. అసలు మామూలుగా లేదు చూడండి, మన గాడి అల్లరి చేస్తున్నారు బ్యాగ్లు పైన. మంచు మంచి చూడండి, మంచి పర్వతాలు. ఇక్కడ చిన్నజీయర్ స్వామి వారి సత్రం ఉంది. ఆ సత్రంలో అయితే రూమ్స్ అయితే లేవంట. మేము అయితే హాల్ అయితే తీసుకున్నాము పెద్దది, మొత్తం అందరికి 18 మందికి. ఇదిగోండి, ఇదే చిన్నజీయర్ స్వామి వారి సత్రం. ఇదిగోండి మా వెహికల్. కానీ అమ్మ చలేస్తుంది ఇక్కడ. పైన అంతంత మంచు కొండలే. టైం ఏమో ఇక్కడ ఏమో చూస్తాక మనకి వైట్ కలర్లో వెళ్తురు అది కనబడుతుంది, కానీ మామూలుగా టైం చూస్తే 7:30 అయింది. 7:30 అయినా ఇక్కడ చీకటి పడలా మెయిన్ అది.
The next day.
Night అయితే బద్రీనాథ్ దర్శనం అయితే చాలా అద్భుతంగా జరిగింది. మళ్ళీ పొద్దున్నే మళ్ళీ స్నానాలు ఆచరించి మళ్ళీ దర్శనానికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఇక్కడ ఏదో వేడి నీళ్ళది కుండ ఏదో ఉందంట, అక్కడ వేడి నీళ్ళు స్నానాలు చేసి మళ్ళీ రెండోసారి బద్రీనాథ్ దర్శనానికి అయితే వెళ్దాం. మరి చూడండి ఈలోగా ఎలా ఉన్నాయి బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్.
ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు, ఇది వచ్చేసరికి వేడి నీళ్ళు కుండి అనమాట. వేడి నీళ్ళు బావి, కొండ గర్భంలోంచి ఎసర్లు అనమాట. వేడి నీళ్ళు అంత బాగా చాలా వేడిగా ఉన్నాయి. పొగలు వస్తున్నాయి చూసారా. బద్రీనాథ్ టెంపుల్ కిందనే ఉంటది. మేము ఇప్పుడే చేసాం లోపల, బాబోయ్ అమ్మ హీట్ ఉంది. ట్యాప్లో కూడా వేడి నీళ్ళు వస్తున్నాయి. బద్రీనాథ్ టెంపుల్ దర్శనానికి వెళ్ళడానికి దాదాపు 3 కిలోమీటర్ల లైన్ అయితే ఉందన్నమాట. ఆ లైన్ లో మేము కూడా ఓం నారాయణాయ ఓం నారాయణాయ ఓం
ఓం నమో నారాయణాయ,
నారాయణాయ ఓం నారాయణాయ ఓం నారాయణ ఓం ఓం నారాయణాయ ఓం ఓం దేవా దేవా ఓం దేవా దేవా నమః నమః నారాయణాయ ఓం నారాయణ.
ఓం నమో.
లైన్ చూడండి ఎంత ఉందో, బద్రీనాథ్ లైన్ దాదాపు 3 కిలోమీటర్ల వరకు అయితే ఉంది. మాకు మళ్ళీ బస్సుకి ట్రైన్కి టైం అయిపోతుంది, టైం లేదు. స్పెషల్ దర్శనం ఏమైనా మాట్లాడుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి డిసైడ్ అవుతున్నాము. సరే అసలు జనం ఖాళీ లేరు. అలకనంద నది. ఓం నమో భగవత్ వాసుదేవాయ ఓం నమో. టెంపుల్ హైట్లో ఉంది. టెంపుల్ ఎంత దూరం ఉంది అది. ఓం నమో భగవతే వాసుదేవ.
మా ఫ్రెండ్స్కి టైం చాలదని చెప్పేసి స్పెషల్ దర్శనం అయితే మాట్లాడాం. దాదాపు ఒక మనిషికి 2500 అంట. అంటే లోపల హారతి పూజ కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. అదే దాన్ని బట్టి ఒకసారి ఏంటనేది ఆలోచించుకొని ఆ దర్శనం టికెట్ అయితే తీసుకుందామని డిసైడ్ అయ్యా. ఫ్రెండ్స్ బద్రీనాథ్ టెంపుల్ చూడండి ఎలాగుందో, టెంపుల్ పైన తీస్తున్నాను. ఫ్రెండ్స్ బద్రీనాథ్ ఒక మేడం ఆర్మీ ఎస్ఐ గారిని రిక్వెస్ట్ చేసి మన కార్డు అవన్నీ చూపెడితే ఆవిడ మనకి పంపించారనమాట స్పెషల్ లైన్లో. చక్కమని వస్తాం మేము. ఓం నమో నారాయణాయ Badrinath temple.
1 hour later.
మా ఫ్రెండ్స్ ఇప్పుడే బద్రీనాథ్ నారాయణ స్వామి వారి దర్శన భాగ్యం అయితే చాలా అద్భుతంగా అయితే జరిగిందనమాట. ఇదిగో టెంపుల్, బద్రీనాథ్ టెంపుల్ చూసారు కదా ఫ్రెండ్స్ ఎలాగుందో. పైన ఉన్నాయన్ని మంచు పర్వతాలు. ఫ్రెండ్స్ బ్యాక్ సైడ్ చూసారు కదా బద్రీనాథ్ స్వామివారి దేవస్థానము. ఇదిగోండి. కేదార్నాథ్ దర్శనం అయిపోయింది, ఇప్పుడు బద్రీనాథ్ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది అనమాట. చాలా అద్భుతంగా సెకండ్ టైం అయితే దర్శనం అయింది మనకి. నైట్ ఒకసారి అయింది, ఇప్పుడు ఒకసారి దర్శనం అయింది. ఫ్రెండ్స్ బద్రీనాథ్ ఎంట్రన్స్ చూసారా ఎలాగుందో, ఎంత అద్భుతంగా ఉందో కలర్స్తో. హిమాలయ పర్వతాలు అంటే మంచుతో కప్పడిపోయి ఉన్నాయి కొన్ని. ఎలాగుందో. జై. ఇప్పుడు మనం తీసుకున్న చిన్నజీయర్ స్వామివారి సత్రంలోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట దర్శనం అనంతరము. జై బోలో బద్రీనాథ్ మహారాజ్ కి జై.